రానున్న కురుక్షేత్ర యుద్ధంలో వైసీపీ ఓటమి ఖాయమైపోయిందన్నారు టీడీపీ అధినేత Chandrababu. అప్పట్లో గజ దొంగల ముఠా రాజ్యాన్ని పరిపాలించేది అంటూ Chandrababu కు ఏపీ సీఎం జగన్ కౌంటర్ ఇచ్చారు. Chandrababu ఆయన దత్తపుత్రుడు కలిసి ఇసుక నుండి మద్యం దాకా అన్నీ దోచుకుని పంచుకుని తినుకున్నారంటూ విమర్శించారు.
జగన్ పని అయిపోయింది. రేపు జరిగే కురుక్షేత్ర యుద్ధంలో వైసీపీ ఓడిపోవడం ఖాయం, అది నిర్ణయం అయింది. తెలుగుదేశం జనసేన అలయన్స్ అన్నామా ఆ రోజే వాళ్ళ పని అయిపోయిందని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా.
అప్పట్లో ఒక గజ దొంగల ముఠ రాజ్యాన్ని పరిపాలన చేసింది. ఒక Chandrababu, ఒక దత్తపుత్రుడు. జన్మభూమి కమిటీలతో మొదలు పెడితే రాష్ట్రంలో ప్రతిదీ కూడా ఇసుక నుంచి మొదలు పెడితే మద్యం దాకా, మద్యం నుంచి మొదలు పెడితే స్కిల్ స్కామ్ దాకా, స్కిల్ స్కామ్ నుంచి మొదలు పెడితే ఫైబర్ గ్రిడ్ దాకా, ఏది ముట్టుకున్నా కూడా దోచుకోవడము, దోచుకున్నది పంచుకోవడము, తినుకోవడము.